సభకు సలాములు. ఇదొక విషాద సందర్భం. మొత్తంగా ప్రపంచం నివ్వరపోయేలాగా పాలస్తీనా పసిదేహాలు, తల్లులు, అక్కడి ప్రజలు, వాళ్ళ హాహాకారాలు, వాళ్ళ తునాతునకలైన దేహాలు, ఆ నేల కొన్ని దశాబ్దాలుగా రక్తంతో నానుతూ, నెత్తుటితో నానుతున్న నేల పాలస్తీనా. మీరు ఇంటర్నెట్లో గాజా పాలస్తీనా అని కొట్టి చూస్తే షార్ట్స్, వీడియోస్, అట్లాగే ఇన్స్టాగ్రామ్లో గాజా అని కొడితే కొద్దిసేపు చూస్తే డిస్టర్బ్ అయిపోతారు, ఆ రాత్రి మీకు నిద్ర పట్టదు. అట్లాంటి ఒక భయానకమైన పరిస్థితి ఇవాళ ఆ పాలస్తీనా భూభాగంలో ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో చాలామంది ఆ విషయాలు చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు, ఆ వీడియోలు చూసిన వాళ్ళు, నిద్రలేని రాత్రులు గడిపిన వాళ్ళు ఉన్నారు. అది ఎక్కడో మనకు చాలా దూరంలో అది జరుగుతూ ఉంది కాబట్టి అంత ప్రభావం మన దగ్గర కనిపించకపోవచ్చు. కానీ దాన్ని మనము మనసుతోని ఆలోచించినప్పుడు ఈ భూగోళం మీద ఒక బలహీన జాతిని లేకుంటే ఒక దేశాన్ని నాశనం చేయాలనుకుంటే, ఆక్రమించుకోవాలనుకుంటే ఏమైనా చేస్తారు, ఎట్లయినా ఏమైనా జరుగుతుంది అని అనిపించే ఒక వాతావరణం మనకి పాలస్తీనా రూపంలో ఒక ఉదాహరణగా కనిపిస్తూ ఉంది. పాలస్తీనాలో పుట్టి ఒక కవిగా ఆ అక్కడి పెయిన్ని రాసిన, కవిత్వంగా రాసిన ఒక మహాకవి మహమూద్ దర్వేష్ ఒక చిన్న కవితతోని మనం మొదలు పెడదాం. ఎంత ఫీల్ అయితే, ఎంత లో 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 అంటే లోతుగా అతను ఆ పెయిన్ని అనుభవిస్తే ఈ కవిత చెప్పాడో చూడండి. దీన్ని ఎన్ వేణుగోపాల్ గారు తెలుగు చేశారు. పొద్దున్నే తిండి తయారు చేసుకుంటున్నప్పుడు ఇతరుల గురించి ఆలోచించు.
పావురాలకు నూకలు చల్లడము మర్చిపోకు. ఇందులో ఒక టెక్నిక్ లాగా ఈ లాస్ట్ లైన్ అంతా బ్రాకెట్లో పెడుతూ వచ్చాడు. అందులోనే ప్రాణము ఉంది, ఈ కవితలో పెయిన్ ఉన్నది. యుద్ధాలకు కాలు దువ్వుతున్నప్పుడు ఇతరుల గురించి ఆలోచించు, శాంతి కోరుకునే వాళ్ళున్నారని మరచిపోకు. నీ నీళ్లకు పన్ను చెల్లిస్తున్నప్పుడు ఇతరుల గురించి ఆలోచించు, మేఘాలు మాత్రమే దిక్కైన వాళ్ళున్నారని మరచిపోకు. నీ సొంత ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఇతరుల గురించి ఆలోచించు, గుడారాల్లో బతుకీడుస్తున్న వాళ్ళున్నారని మరచిపోకు. చుక్కలు లెక్క పెడుతూ నిద్రలోకి జారుతున్నప్పుడు ఇతరుల గురించి ఆలోచించు, నిద్రపోవడానికి చోటే లేని వాళ్ళున్నారని మర్చిపోకు. అలంకారాల కవిత్వంలో నిన్ను నువ్వు విముక్తి చేసుకుంటున్నప్పుడు ఇతరుల గురించి ఆలోచించు, మాట్లాడే హక్కునే కోల్పోయిన వాళ్ళున్నారని మరచిపోకు. ఎక్కడెక్కడో సుదూరంగా ఉన్న వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఈ చీకటిలో నేనొక కొవ్వొత్తినైతే ఎంత బాగుండును అనుకో. ఇది ఆ కవిత. ఈ కవిత పుస్తకము అనుకోకుండా వేసింది. ఆ భయానక దృశ్యాలు, ఆ పసిపిల్లల రకరకాల ఫోటోలు, అసలు డిస్టర్బ్ చేసే వందలాది ఫోటోలు మీకు కనిపిస్తాయి సోషల్ మీడియాలో. అవి చూస్తున్నప్పుడు నిజానికి తెలుగు నుంచి ఇంతమంది ఒక 50-60 మంది కవితలు రాయడం కూడా చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. అక్కడ జరుగుతున్నప్పటికీ దాని గురించి సభకు తక్కువ మంది వచ్చినా కూడా మన తెలుగు సాహిత్యంలో మాత్రం చాలామంది కవితలు రాశారు ఆ అంశం మీద. అదొక మంచి విషయం. అట్లాంటి కవితల్ని ఇంకా చాలా కవితల్ని వదిలేసి ఉండవచ్చు, ఎక్కడో ఒక దగ్గర ఆపాలని చెప్పేసి పుస్తకం వేయడం జరిగింది. 200 పేజీల పైన పుస్తకం.